ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. తమిళ నటుడు విశాల్ ఈ మధ్య తన పెళ్లి గురించి ఓపెన్ అయ్యాడు. త్వరలోనే తాను ఓ ఇంటి వాడిని కాబోతున్నానని, అది కూడా లవ్ మ్యారేజ్ అని స్వయంగా విశాల్ చెప్పడం విశేషం. అయితే విశాల్ తన ప్రేమిస్తున్న అమ్మాయి గురించి మాత్రం చెప్పలేదు. అయితే కొంత సమాచారం ప్రకారం విశాల్ హీరోయిన్ సాయి ధన్షిక కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్నారని టాక్ నడుస్తోంది. సాయి ధన్షికతోనే విశాల్ పెళ్లి జరగనున్నట్లు వస్తున్న వార్తలను అతని సన్నిహిత వర్గాలు కూడా కన్ఫర్మ్ చేశాయి. అంతేకాదు, ఆమె నటించిన లేటెస్ట్ మూవీ యోగి డా ఈవెంట్ కూడా విశాల్ చీఫ్ గెస్ట్ గా కావటం విశేషం. ఇక ఈ ఈవెంట్ సోమవారం జరగబోతోంది. ఇదే ఈవెంట్లో విశాల్ తన పెళ్లి గురించి కూడా అనౌన్స్ చేస్తాడని భావిస్తున్నారు. మరో 4 నెలల్లో తన పెళ్లి అని విశాల్ చెప్పడంతో ముందుగా వీళ్ళ ఎంగేజ్మెంట్ జరుగుతుందని అంతా భావిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు దీనిపై అటు విశాల్ నుంచి కానీ ఇటు సాయి ధన్షిక నుంచి కానీ ఎలాంటి సమాచారం రాలేదు.